అమ్మ నమస్తే అమ్మ అమ్మా రెగ్యులర్ గా మనం నేను ఒక క్వశ్చన్ సందేహం అడగడం మీరు ఆన్సర్ చెప్పడం అట్లా అయిపోతుంది ఈరోజు నేనేం అనుకుంటున్నా అంటే మీలాంటి పెద్దవాళ్ళు నిత్యం అసలు ఏం పనులు చేస్తూ ఉంటారు మీ లైఫ్ స్టైల్ ఎలా ఉంటుందో తెలుసుకుంటే మా లాంటి వాళ్ళకు ఉపయోగపడుతుందని నేను అనుకుంటున్నామా అందుకే మీ గురించి తెలుసుకోవాలనుకుంటున్నా మా కోసం ఏం కావాలి మీకు అసలు మీరు నిత్యం అంటే దేవట్నం దగ్గర నుంచి దినచర్య అన్నదమ్మా సందర్భాన్ని బట్టి మారుతుంది చదువుకునే రోజుల్లో ఒకలా ఉంటుంది బాధ్యతలు లేవుగా అవును అందులోను పరీక్షల రోజుల్లో వేరేలా ఉంటుంది సెలవుల్లో వేరేలాగా ఉంటుంది పెళ్ళయి పిల్లలు బాధ్యత వచ్చినప్పుడు వేరేలాగా ఉంటుంది బాధ్యతలు తీరాక వేరేలాగా ఉంటుంది అంతే కదా అంతే ఇప్పుడు నాకు పెద్ద బాధ్యత లేవు గనక ఇంకా దీంట్లో పెద్ద మార్పు ఉంటుందని నేను అనుకోను ఇంకా ఇంకా మారడానికి అవకాశం కూడా లేదు అది ఇప్పుడున్న దినచర్య అంటే నాలుగున్నర ఆ ప్రాంతాల్లో వస్తానమ్మా ఓకే అంతకుముందు చేయలేదా పని ఎందుకంటే చంటి పిల్లలు ఇంట్లో చూసుకోవాల్సిన వాళ్ళు రాయాల్సినవి చదవాల్సినవి రేపు కాలేజీలో సబ్మిట్ చేయాల్సినవి ఇలాంటివి చాలా ఉండేవి అవన్నీ రాత్రి ఒంటి గంట దాకా చూసుకున్నాక నాలుగున్నరకు లేవడం అన్నది ఇక మళ్ళీ వెళ్ళి క్లాస్లో పాఠం చెప్పే బదులు ఆవలించాల్సి ఉంటుంది అందువల్ల ఇప్పుడు అలాంటివి ఏమీ లేవు గనక నాలుగున్నర ఓకే ఐదు గంటలకల్లా నాకు ఆన్లైన్ క్లాస్ మొదలవుతుందమ్మా నేనేం చెప్పను వింటాను ఎందుకంటే సాయంకాలం నేను నేర్పించినటువంటి లలిత సహస్రనామం ఏదైతే ఉందో లలిత రహస్యనామ సహస్రం దాన్ని అందరూ అదొక ఫ్యాషన్గా ఒక మోజుగా ఒక స్టైల్గా మేము కూడా లలిత చేస్తున్నామని చెప్పడం కోసం చదువుతున్నారు కానీ కనీసం ఒక పాతిక ముప్పై సార్లు ఒక పారాయణలో అమ్మవారిని తిడతారు పొరపాట్లు కొన్ని తప్పులు పర్వాలేదు కానీ కొన్ని తప్పులు అయితే భయంకరమైన దోషాలు ఉన్నాయి అందుకని అవన్నీ చేస్తూ నేను నేర్పించాను యూట్యూబ్ లైవ్ లోనే నేర్పించారు ట్వంటీ ఎయిట్ డేస్ అయితే అట్లా తప్పు చదివితే దోషం దోషమే కదమ్మా అసలు ఎందుకు ప్రార్థన చేస్తున్నారమ్మా మీరు పొగుడుతున్నారు కదా పొగిడే బదులు నిన్ను పొగిడితే నువ్వు నాకేదన్నా అనుకూలంగా తిడితే శత్రుత్వం అమ్మవారిని దురాచార అంటే కోపం రాదావిడికి దురాచార చదవాలి కదా ఇలాంటివి చాలా ఉన్నాయి ఓకే ఓకే దురాచార అని పిలిచి అమ్మ నాకు దయచూడు అంటే దయచూస్తుంది ఆవిడ నిన్ను నిన్ను దయచూడమే పెద్ద దురాచారం అంటుంది కదా అందుకని ప్రతి అక్షరం అక్షరం ఎవ్రీ ఫోన్ ధ్వని ఎలా ఉచ్చరించాలో ఇరవై ఎనిమిది రోజుల పాటు రోజుకు గంట చొప్పు నేర్పించాను ఈ నేర్చుకున్న వాళ్ళు ఏం నేర్చుకున్నారో నాకేం తెలుసు నేను నేర్పించాను కానీ నా ఎదురుగా కూర్చొని ఇద్దరికే నేను కరెక్ట్ చేశాను మిగిలిన వాళ్ళ సంగతి ఎట్లా పొద్దున ఫైవ్ ఓ క్లాక్కి అంతకు ముందే ఉంది కొన్ని నిత్యపారాయణ అనే ఒక సమూహం రోజు అన్ని స్తోత్రాలు చేస్తారు ఓకే దాంట్లో వీళ్ళు చేరి రోజుకొక్కళ్ళు చదువుతారు చదివితే మిగిలిన వాళ్ళందరూ వింటారు ఒకవేళ వాళ్ళు చదివే దాంట్లో తప్పు ఉంటే నేను ఓకే ఆ విధంగా చాలా మంది పర్ఫెక్ట్గా చదివే వాళ్ళు తయారయ్యారు అరగంట పడుతుంది అది ఐదున్నర దాకా లలిత సహస్రనామం ఆ తర్వాత సౌందర్య లహరి చదువుతారు నేను వింటూ దేవుడి దగ్గర సర్దుకుంటూ ఒత్తులేసుకుని దీపానికి ఏర్పాటు చేసి అలంకారం చేసి ఇట్లాంటి పనులు చేసుకుంటూ ఓకే సరిగ్గా ఆరు గంటలకి ఐదు గంటల యాభై తొమ్మిది నిమిషాలకు ఆపేస్తారంతా ఆపేసి ఆరు గంటలకు అందరం కలిసి కూర్చొని ప్రార్థన చేసుకుంటాం ఆన్లైన్ ఓకే సిక్స్ ఫిఫ్టీన్కి అయిపోతుంది సిక్స్ ఫిఫ్టీన్ తర్వాత కొంచెంసేపు ఒక ఫిఫ్టీన్ మినిట్స్ ఆర్ ట్వంటీ మినిట్స్ మా గురువు గారి మార్గం ఏదైతే ఉందో మా గురువుగారి మార్గమైతే ఈ ఈ నిత్య జీవితంలో యోగాన్ని ఎలా అనుష్ఠానం చేయాలి మన రొటీన్ ఎలా ఉండాలి మన దినచర్య ఎట్లా ఉండాలి మన ప్రవర్తన ఎట్లా ఉండాలి ఓకే ఐడియల్గా ఉండడానికి అవి చెప్పిన ఉన్నాయి అవి కాసేపు ప్రస్తావిస్తా ఆరున్నర ఆరున్నర ఆరు ముప్పై ఐదు అవుతుంది ఇంకప్పుడు వాళ్ళు వేరే స్తోత్రాలు కొన్ని చదువు విష్ణు సహస్రనామం అని అదని చాలా స్తోత్రాలు చదువుతారు ఓకే అది వింటూ టీ పెట్టుకుంటా సెవెన్ కల్లా అది అయిపోతుంది టీ తాగుతూ ఒక్కసారి హెడ్ లైన్స్ చూస్తారు అంటే ప్రపంచం ఏమైందో తెలియాలి కదా నేను కూడా ప్రపంచంలో ఒక భాగం అందుకని సెవెన్ ఫైవ్ అయ్యేటప్పటికల్లా ఎస్విబీసీ పెట్టుకుంటాం రామాయణం చాలా శ్రద్ధగా వింటా ఓకే అవుతుంది ఈ ఎనిమిది తర్వాత నా మిగిలిన పూజ ఇత్యాదుల పనులు చాలా ఉంటాయి తొమ్మిది తొమ్మిదిన్నర కల్లా పూజ వంట అన్నీ పూర్తయిపోతాయి బయటికి ఏదన్నా వెళ్ళాలంటే తొమ్మిదిన్నరకు భోజనం చేసేస్తా లేదంటే కొంచెంసేపు ఆగి ఈ కాసేపట్లో నా మొక్కలను ఒకసారి పలకరించుకొని దానికి ఏమన్నా సంస్కరించాల్సి ఉంటే సంస్కరించి వాటికి సేవ చేయాల్సింది ఏమన్నా ఉంటే చూసుకుని పది పదిన్నర లోపల నాకు భోజనం అంటే కొంచెం వేరియేషన్ ఇక్కడే నాకు బయటికి వెళ్ళాలా ఇంట్లో ఉంటానా దాన్ని బట్టి కల్లా నా పని అయిపోతుంది పదిన్నర నుంచి నాలుగు గంటల దాకా ఫ్రీ అంటే బయట చదువుకోవడం రాయడం ఆర్టికల్స్ రాసుకుంటాను కదా అవి రాసుకోవడం కానీ మాట్లాడడం కానీ వేరే పనులు ఎన్నో చాలా ఉంటాయి కదా ఇవన్నీ చేసుకుని నాలుగున్నర కల్లా మళ్ళీ నేను జూమ్లో కూర్చుంటాను రామాయణం చెప్తా నాలుగున్నర నుంచి ఐదు బు ఐదు పదిహేను కదా నలభై నిమిషాలు ఫ్రీ జూమ్ నేనేం పే చేయలేదు ఫ్రీ జూమే వాడుకుంటా ఓకే నలభై నిమిషాలే కదా ఫోర్ థర్టీ టు ఫైవ్ టెన్ ఎప్పుడన్నా మళ్ళీ రీజాయిన్ అయ్యి ఇంకో పది నిమిషాలు అంతే అయిపోయి మళ్ళీ కాస్త టీ తాగి సిక్స్ టు సిక్స్ ఫిఫ్టీన్ మా ప్రేయర్ ఓకే అయ్యాక సిక్స్ థర్టీకి మళ్ళీ కూర్చుని కొంతకాలం సౌందర్ లహరి చెప్పాను కొంతకాలం లలితాశాస్నామాన్ని నేర్పించాను ప్రస్తుతం కొంచెం ఇర్రెగ్యులర్గా ఉంది ఎందుకంటే మా ఇల్లు ఇబ్బంది నాలుగు రోడ్ల కూడల్లో ఉంటుంది కార్నర్లో ఈ ఊరేగింపులు అవి మాకు చాలా డిస్టర్బెన్స్ అస్సలు అవట్లేదు నా ఆప్యాన్ ఇక మళ్ళీ ఇంక అయిపోయింది మళ్ళీ అవి మొదలు పెట్టేస్తాను ఆరున్నర కల్లా జూమ్ లోనే ఉంటారమ్మాక్చువల్ గా రామాయణానికి జాయిన్ అయిన వాళ్ళు ఎనభై మంది కానీ వాళ్ళు కొంతమంది విదేశాలకు వెళ్ళిపోయారు ఆఫ్టర్ కరోనా తర్వాత కొన్ని రకాలు తర్వాత జాబ్స్లో జాయిన్ అయిన వాళ్ళు ఉన్నారు వాళ్ళకి మాత్రం నేను ఒక గ్రూప్ క్రియేట్ చేసి నేను ఇక్కడ వీడియోలో చెప్పేది నా ఫోన్లో ఆడియో ఆడియో రికార్డ్ ఓకే అందరు వాళ్ళు ఎక్కడున్నా ఆడియో వినొచ్చు కదా అవును లేదా తర్వాత అయినా వినొచ్చు అవును జూమ్ అయితే మనకి డైరెక్ట్గా వినడమే వీలవుతుంది ఈ సిక్స్ థర్టీ దానికి అవి ఏం చేయని ఇది ఇదొక్కటే వాళ్ళకి మేము ఆఫీసులకు ఇబ్బందిగా ఉంది అప్పుడు కరోనా టైంలో మాకు ఇబ్బంది లేదు గనక విన్నాము ఇప్పుడు మాకు ఎట్లా మాకు రామాయణం మీద మమకారం పోలేదు అంటే అది మందరం చెప్తాను వాసుదాస్ గారిది అది ఎవరు పెద్దగా చెప్పింది కాదు వాల్మీకి రామాయణానికి యథాతథమైనటువంటి అనువాదం పద్యాల్లో చాలా అందంగా అనువాదం చేసి మనకు ఎక్కడన్నా అనుమానాలు ఉంటాయని వ్యాఖ్యానం కూడా చేశారు ఆయన మంచి అది ఈ సిక్స్ థర్టీ టు సెవెన్ థర్టీ ఒక దాని తర్వాత ఒకటి రకరకాల క్లాసులు తీసుకుంటూ ఉంటా ఈ మధ్యకాలంలో చాలా బ్రేక్ అయింది ఓకే ఎందుకంటే ఈ గొడవలు కొన్ని తర్వాత నేను ఏదన్నా ఊళ్ళకి వెళ్ళడం నేను తిరుగుతూనే ఉంటాను దానివల్ల అలా వెళ్ళినప్పుడు మాత్రం ఇక్కడ బ్రేక్ అవుతూ ఉంటుంది ఇక సెవెన్ థర్టీకి అయిపోతుంది ఇంకా నా పని ఏముందమ్మా రాసుకోవడమో చదువుకోవడమో కబులు చెప్పు కబుర్లు చెప్పడానికి కూడా ఎవరు లేరు ఇప్పుడు ఎవరన్నా పిల్లలు వస్తేనే తప్ప ఈ రొటీన్ ఉంటుంది ఓకే అయితే ఎక్కువగా ఏ ఇప్పుడు మీరు చెప్పే రామాయణం ఈ రామాయణానికి మాత్రం మొదట అన్ని ఏజ్ గ్రూప్లు ఉండేవాళ్ళు అమ్మా ఇప్పుడు తక్కువ మంది ఉంటున్నారు వేరే అయితే నేను ఫోర్ థర్టీకి మొదలు పెడితే చిన్నపిల్లలు కొంతమంది ఫోర్ ఫార్టీ ఫైవ్కి చేరుతారు అంటే స్కూల్ అయిపోయి ఇంటికి వచ్చి పిల్లలు పిల్లలు కూడా వాళ్ళు మధ్యలో చేరతారు చేరి నేను నమస్కారం పెట్టి నేను చెయ్యిట్లా అనే దాకా నమస్కారం పెట్టేలాగే కూర్చుంటారు ఇద్దరు ఓకే పెద్దవాళ్ళు ఉన్నారు చాలా మంది కొంత ఈ నేను వాట్సాప్ గ్రూప్ లో పంపించే వాళ్ళందరూ థర్టీ టు ఫిఫ్టీ ఏజ్ మధ్య వాళ్ళు వాళ్ళు జాబ్స్ లో ఉన్నారు మాకు వర్క్ ఫ్రం హోమ్ కుదరట్లేదు తర్వాత అవ్వట్లేదు వర్క్ ఫ్రమ్ హోమ్ లేదు విదేశాలకు వెళ్ళిపోయిన వాళ్ళు ఉన్నారు రెగ్యులర్గా ఆఫీస్కి వెళ్ళాల్సిన వాళ్ళు ఉన్నారు మరి వాళ్ళ కోసం మాత్రమే ఇది నేను ఆడియో పెడతాను ఓకే ఆ తర్వాత అయినా వింటారు వాళ్ళు రాత్రికి వింటారు రాత్రి ఎప్పుడో విన్నామని చెప్పడము లేకపోతే నమస్కారం పెట్టడం లాంటివో చేస్తారు కనుక అది ఇట్స్ రన్నింగ్ అని తెలుస్తుంది ఇది ఈ మధ్యాహ్నంలో ఈ మధ్యాహ్నమే ఈ పదకొండు నాలుగు మధ్యనే ఇదో రాసుకోవడం చదువుకోవడం ఇలాంటి ఎప్పుడన్నా ఇదిగో మీలాంటి వాళ్ళు పిలిస్తే వచ్చి ఇట్లా కాసేపు మాట్లాడడం ఇవన్నీ జరుగుతాయి కానీ ఫోర్ థర్టీ టు సెవెన్ థర్టీ నేను ఎవరికి టైం ఇవ్వనమ్మా అలాగే పొద్దున ఇవ్వను పొద్దున ఫైవ్ టు ఎయిట్ నైంటీ నైన్ పర్సెంట్ ఫోన్ తీను సైలెంట్లో పెట్టి పక్కన ఉంటుంది సెవెన్ వరకు అయితే అస్సలు తీను సెవెన్ టు ఎయిట్ అయితే సైలెంట్లో పెట్టి పక్కన ఉంటుంది కొన్ని ఎమర్జెన్సీ కాల్స్ వచ్చే పాసిబిలిటీ ఉన్న ఉన్నాయే అవి మాత్రమే కనపడితే ఆన్ చేస్తా లేకపోతే చేయను ఆఫ్టర్ ఎయిట్ అని ఎవరితోన్నా మాట్లాడితే ఓకే మీతో రెగ్యులర్గా అంటే టచ్లో ఉన్న వాళ్ళకైతే ఈ టైమింగ్స్ చాలా మందికి తెలుసు నేను ఎయిట్ దాకా ఎయిట్ టెన్ అయ్యా ఎయిట్ ఫైవ్ ఎయిట్ టెన్ అయ్యా నాకు ఫోన్స్ అన్ని ఓకే పొద్దున అన్నీ ఒకదాని తర్వాత ఒకటి యూజువల్ అప్పుడే చేస్తాను ఈవినింగ్ కూడా మధ్యాహ్నాలు కూడా పెద్దగా చేయరమ్మా కారణం ఏంటంటే నేను ఇంట్లో ఉండను తిరుగుతూ ఉంటాను కింద చక్రాలు ఉన్నాయని తెలుసు కదా ఇవాళ ఇక్కడికి వచ్చాను అట్లా అందుకని ఎప్పుడో కానీ చేయరు ఎమర్జెన్సీ ఉంటే చేస్తే సైలెంట్ లో ఉంటుంది వాళ్ళకి అర్థం అవుతుంది ఒక్క రెండు టూ రింగ్స్కి నేను తీయకపోతే పెట్టేస్తారు తర్వాత ఎప్పుడో నెమ్మదిగా కాల్ బ్యాక్ చేస్తాను ఎమర్జెన్సీ అయితే మెసేజ్ పెడతారు ఓకే అయితే చిన్నపిల్లలు కూడా ఉన్నారని అంటే ఇప్పుడు రేపు వినడానికి ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు వాళ్ళమ్మతో పాటు వచ్చి కూర్చుంటారు వాళ్ళమ్మ కూర్చుంటుంది వాళ్ళమ్మ కూడా ఈ మధ్యలో నాలుగున్నరకు జాయిన్ అవటల్లా పిల్లలతో పాటు పిల్లలు వచ్చాక వాళ్ళకి మంచి వాళ్ళు ఒకసారి ఫుల్ డ్రెస్ కాకుండా కూడా వచ్చి కూర్చుంటారు ఆ పిల్లలు వచ్చి నేను ఇలా అనే దాకా వెయిట్ చేస్తాను దండం పెట్టేదా దండం పెడితే కూర్చుని చాలా తక్కువ మంది కదమ్మా తక్కువ మంది ఇద్దరు ఇంకొక ఆవిడకైతే మనవడు అమ్మమ్మ నమస్కారం అని అంటూనే ఉంటాడు నేను అనేది అందుకని ముందర రాగానే వాడు నమస్కారం తీసుకున్నాకే క్లాస్ మొదలు పెట్టుకుంటాను నేను అయితే అసలు అంటే ప్రతి ఒక్కరు ఇట్లాంటి ఒక బ్యాలెన్స్డ్ లైఫ్ టైం టు టైం ఫాలో అవ్వడం అవ్వాలని అనుకుంటారు గానీ చాలా తక్కువ మంది అమ్మ ఫాలో అయ్యారు అవ్వాలంటే కూడా కొంచెం ఇబ్బంది ఇబ్బంది ఎందుకంటే నేను ఇంత స్ట్రిక్ట్ ఈ రొటీన్ నాకు ఇంతకు ముందు లేదు కదా అవును ఎప్పటి నుంచి అమ్మ ఎప్పటి నుంచి మీకు ఈ రొటీన్ అనేది స్టార్ట్ అయ్యింది ఇది నాకు ఈ రొటీన్ స్టార్ట్ అయ్యి అంటే నేను స్టార్ట్ అయ్యింది లోపల కరోనా వచ్చింది వరకు నాకు ఏంటంటే మై రొటీన్ ఈజ్ డిపెండెంట్ ఆన్ అదర్స్ ఓకే మా మా పిల్లల డెలివరీస్ అనుకోండి నేను నాలుగున్నర క్లాస్లో కూర్చుంటానంటే అప్పటికి ఇంత జూమును గూగులు లేవు ఓకే ఇంత పాపులర్గా లేవు కదమ్మా అప్పుడు లేవు అందువల్ల మావంతా డైరెక్ట్ క్లాస్లే సిక్స్ థర్టీకి మాత్రం తప్పనిసరిగా నేను ఏదో ఒక దేవాలయంలో ప్రవచనం చెప్తూ ఉండేదాన్ని నైంటీ నైన్ పర్సెంట్ ఓకే ఇక మిగిలిన టైం అయితే డెలివరీస్ అయినప్పుడు కానీ బాల్యతలను అటెండ్ అయ్యేటప్పుడు కానీ ఇంట్లో వాళ్ళకు బాగుండడు కానీ నేను ఈ రొటీన్ ఫాలో అవుతాను వాళ్ళని ఇబ్బంది పెట్టలేను కదమ్మా అవును మామూలుగా ఉండే కాలేజ్ ఎగ్జామినేషన్స్ టైంలో ఎయిట్ థర్టీకి మేము అక్కడ రిపోర్ట్ ఎయిట్కే ఉండాలి నేను ఇన్ఛార్జ్గా ఉన్నప్పుడు ఎయిట్ కల్లా కాలేజీలో ఉండాలంటే నేను స్ట్రిక్ట్ గా ఇదే చూస్తాను ఇదే చేస్తాను అంటే కుదరదు కదా దిస్ ఆల్ ఫ్లెక్సిబుల్ పైగా ఈ వర్కింగ్ ఇంట్లో పిల్లలు వాళ్ళు వాళ్ళని అటెండ్ అవ్వాలి పేషెంట్స్ని అటెండ్ అవ్వాలి అని అన్నప్పుడు ఈ టైం చేస్తాను ఉండదు గనక అందరి పనులు అయ్యాక రాత్రి తొమ్మిదిన్నర పదికి నేర రాసుకోవడం మొదలు పెడితే నేను మ్యాగజైన్స్కి కాలమ్స్ కొన్ని మ్యాగజైన్స్లో నా కాలం ఉన్నాయి నాకు కాలమ్స్ ఓకే వాటికి వారం వారం పంపించుకో కొన్ని నెలలు కొన్ని వారాలకి పంపించాల్సి ఉన్నాయి వాళ్ళు నా కోసం ఎదురు చూడడం అన్నది ఇట్స్ నాట్ మై డిసిప్లిన్ అందుకని ఏ తొమ్మిది గంటలకు పదింటికో రాయడం మొదలు పెడితే అందరూ పడుకున్నాక ఒంటి గంట రెండు మూడు కూడా అవుతుంది అట్లాంటప్పుడు నాలుగున్నరకు లేవడం అన్నది జరిగే పని కదా ఐడియల్ నాలుగున్నరకు లేవడం ఆ రోజుల్లో అది నాకు ఆదర్శంగా ఉండేది ఎప్పటికన్నా నేను నాలుగున్నరకు లేవగలుగుతానా అని కానీ రెండింటికి ఒంటి గంటకి పన్నెండింటికి పడుకుని నాలుగున్నరకు లేవడం అన్నది అవదు అవదు అని నాకు నేనే పర్లేదులే అనుకునే కానీ శభాష్ కదా పర్లేదులే అని నేను సముదాయించుకుని ఆరు గంటలకి ప్రేయర్కి మాత్రం ఎట్టి పరిస్థితులు అందుకుంటా అది పొద్దున సాయంత్రం అది తప్పదు గనక ఆ టైంకి మాత్రం మిగిలిన అది మనసులో ఉందేమో మిగిలినవన్నీ దానికి సెట్ అయిపోయినాయి ఓకే అంటే మనకు సంకల్పం ఉంటే మిగిలిన దాని అంతటా ఆటోమేటిక్గా సెట్ అవుతాయి అది ఒక గమనించండి ఇది నాకు ప్రధానమని మీరు ఒక విషయం అనుకుంటే మిగిలిన రుటీన్ అంతా దానికి సెట్ అవుతుంది మనం అనుకోం అంతే తపన గట్టి సంకల్పం ఉండాలి ఆ ఒక్కటి మాత్రమే ఫాలో అయ్యేదాన్ని మిగిలినవన్నీ ఫ్లెక్సిబుల్ ఓకే ఎందుకంటే ఐ కాంట్ ఐ కాంట్ నెగ్లెక్ట్ మై ఫ్యామిలీ మై ఫ్యామిలీ మెంబర్స్ మై డ్యూటీ విచ్ ఈస్ గివింగ్ మీ డైలీ బ్రెడ్ ఐ కాంట్ నెగ్లెక్ట్ ఐ మస్ట్ డూ మై జస్టిస్ సూపర్ అమ్మా మీరు నిజంగా అన్ని బలే బాగా బ్యాలెన్స్ చేసుకుంటూ వచ్చిండు ఫైనల్ గా మీకు అనిపించింది మీ ఫాలో అవుతున్నారు ఇప్పుడు నా ఎప్పుడు వీలుంటే అప్పుడు ఫాలో దాన్ని ఇంత రెగ్యులర్ గా కాదు ఇది లేవాలని ఐడియాలు ఉంది కొంతకాలం అమ్మాయి డెలివరీ వెళ్ళిపోయింది ఇప్పుడు నాకు నైట్స్ పసిపిల్లాన్ని చూడాల్సిన అవసరం లేదు అప్పుడు ఫాలో అవుతా అవును మళ్ళీ ఈ లోపల ఇంకెవరికో ఏవో ఉంటాయి కదా ఇవి వచ్చినప్పుడు లేదు ఇప్పుడు ఇంకా నన్ను వదిలేసారు అందరూ ఎందుకంటే ఇంతకాలం నిన్ను బాగానే పెట్టాం మేము మా టైం నువ్వు చక్కని రుటీన్లో ఉన్నావు గనక వి డోంట్ వాంట్ టు డిస్టర్బ్ యువర్ రూటీన్ ఓకే ఇఫ్ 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 ఇట్ ఎనీథింగ్ ఈస్ దేర్ వి డోంట్ మైండ్ హెల్పింగ్ యూ కోఆపరేటింగ్ విత్ యు బట్ వీ డోంట్ వాంట్ టు డిస్టర్బ్ నిజంగా మంచి సపోర్ట్ అమ్మా ఆ సపోర్ట్ ఉంది నాకు ఏం చెప్తారమ్మా అసలు అంటే మాలాంటి వాళ్ళకు మీరు అమ్మా ఒక మాట అన్నాను కదా మీరు ఒకటి ప్రయారిటీ అనుకున్నప్పుడు దాని మీద ఫిక్స్ అయితే మిగిలిన రొటీన్ దాంతో సెట్ అవుతుందమ్మా అంచేది మీకు ఏది ప్రయారిటీ అన్నది ఒకటి పెట్టుకోండి నాకు ఉదయం సాయంత్రం ఆరు గంటలకు ప్రేయర్ ప్రయారిటీ అనుకున్నా అది నైంటీ నైన్ పర్సెంట్ నాకు సాగింది వేరియేషన్ అంతే చెప్పు అందువల్ల మిగిలినవన్నీ కూడా నాకు ఫ్యామిలీకి ప్రయారిటీ ఇచ్చుకున్నా జాబ్కి సెకండ్ ప్రయారిటీ ఇచ్చాను బట్ సెకండ్ ప్రయారిటీ ఇచ్చానని చెప్పి నేనేనాడు ఒక్క చిన్న తప్పు తక్కువ చేయలే ఓకే యాజ్ ఎ లెక్చరర్ పాఠాలు చెప్పడంతో పాటుగా ఇన్ఛార్జ్ ఆఫ్ ఎన్ఎస్ఎస్ ఇన్ఛార్జ్ ఆఫ్ కల్చరల్ యాక్టివిటీస్ ఇన్ఛార్జ్ ఆఫ్ ఎగ్జామినేషన్స్ కొన్ని అయితే కొన్ని సంవత్సరాలు మూడు కలిసి కొన్ని సంవత్సరాలు రెండేస్ చొప్పున ఇవన్నీ చేశాం అవి కూడా ఎక్కడా లేదు పిల్లలు ఆల్వేస్ మేనేజ్మెంట్ అండ్ స్టూడెంట్స్ ఆర్ ఆల్ హ్యాపీ విత్ ఇట్ అండ్ విత్ హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్స్ చేశారు అక్కడ ఏమీ తక్కువ చేయలేదు నా ఫ్యామిలీలో కూడా ఎవరు నేను తక్కువ చేస్తానని ఎవరైనా అనుకోవాలి కావాలని అనుకుంటే అనుకోవాలి కానీ ఫ్యామిలీ మెంబర్స్ ఎవరు తక్కువ చేసినట్టు అనుకోలే ఇంక్లూడింగ్ మై మదర్ ఇన్ లా అనుకోలేదు నిజంగా అంటే అట్లా బ్యాలెన్స్ చేసుకోవడం కూడా కష్టపడాల్సి వచ్చింది దానివల్ల ఏంటంటే మిగిలిన పనులు కొన్ని చేసుకోవాలి నేను జీవితంలో చేయాలనుకున్న పనులు కొన్ని అప్పుడు చేయలేకపోయాను ఓకే ఇప్పుడు నేను చేసుకుంటున్నాను అంతే అంటే మీరు అన్నట్టు అప్పుడు చేయలేకపోయినా దాన్ని వదిలేయకుండా నేను చేయగలను అనే ఒక సంకల్పం పెట్టుకుంది మనకు పూర్తిగా మానేలేదమ్మా అప్పుడు పూర్తిగా రాయలేకపోయినా ఏదో కొంచెం అప్పుడే చాలా పుస్తకాలు రాశాను ఒక పది పదిహేను పుస్తకాలు అప్పుడే వచ్చాయి అంత ఒత్తిడిలోనే ఐ డిడ్ నాట్ స్టాప్ రైటింగ్ అండ్ ఐ డిడ్ నాట్ స్టాప్ స్పీకింగ్ అప్పటికింత ఎలక్ట్రానిక్ మీడియా లేదు ఓన్లీ ప్రింట్ మీడియా వాటిల్లో నేను చేయవలసినంత ఏమాత్రం తప్పు లేకుండానే చేశాను